పుస్తకం శ్రమయే సుఖానికి వారధి, అధ్యాయం 9, శ్రమే కళ్యాణకారక సిద్ధాంతం. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. ఏ వ్యక్తి శ్రమను కళ్యాణప్రద సిద్ధాంతంగా గమనిస్తాడో ఆర్థిక జగత్లో హానికారక కృత్రిమత, అబద్ధ సామాజిక దంభాన్ని త్యాగం చేయడానికి అతనే పనిచేస్తున్నాడో అనే విషయాన్ని గురించి చింతించడు. ప్రతి మనిషి తన జీవన నిర్వహణకు అవసరమైన అన్ని సామగ్రులను స్వయంగా తయారు చేసుకోవాలనే సిద్ధాంతం ఒక విధమైన కుతర్కం లేక మూర్ఖతమే అవుతుంది. స్వంత వ్యవసాయం చేయడం, బట్టలు నేయడం, దూదేకడం, కమ్మరి పని చేయడం మొదలైనవి ఒకే వ్యక్తి నెరవేర్చలేరు. ఇలాంటి కార్యప్రణాళిక వలన కొన్ని వేల సంవత్సరాల పూర్వం ఉంటే అర్ధసభ్య సామాజిక అవస్థ అనబడే స్థితిగా చెప్పబడుతుంది. సామాజిక సహకారమే శ్రమ యొక్క కళ్యాణకారక రూపంగా గుర్తించాలి. ఒక వర్గం రెండో వర్గంపై విశిష్టత శ్రేష్టతలపై కాదు. తమ సుఖం కోసం తింటూ, నిద్రిస్తూ, ఇతర కార్యాలు చేస్తూ ఉన్న తమ స్వార్థం బహుసంఖ్యాక వ్యక్తుల కంటే భిన్నమనే భావనను విశేష సౌకర్యాలు పొందేవారు. మన శరీరం ఒక యంత్రం, దానిని నడపడానికి ఆహారం కావాలి. అందుకని పని చేయకుండా తింటూ ఉండడం సిగ్గుపడాల్సిన విషయం. ఇంకా అది ఇతరులకు కూడా హానికారకమని శ్రమించే వ్యక్తుల మనః ప్రవృత్తిని దీనికి బదులు అలవరచుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా ఒక అగ్నికణం ఒక్క దానిని తయారు చేయజాలదు, కాని అన్నిటిని భస్మం చేయగలదు. అట్లే ఏ వ్యక్తి తింటూ పని చేయకుండా ఉండడం సమాజానికి శాపం, అసహ్యకర భారమని గుర్తించాలి. ఒక ఆలోచన పరుని ప్రకారం మనిషి చేసే పనులను 4 భాగాలుగా విభజించవచ్చును. ఒక్కటి కండలా పని, అంటే చేతులు, కాళ్ళు, భుజాలు, వీపులతో చెమటోచి పనిచేయడం. వస్తువులు, ఇల్లు, నీరు లభిస్తాయి. రెండువే కళాత్మక పని, సృజనాత్మక కార్యాలైన బట్టల నేత, చెప్పులు కుట్టడం, పాత్రలు తయారు చేయడం వంటివి చేతి వృత్తులు. మూడువే కళాత్మక పని, సృజనాత్మక కార్యాలైన బట్టల నేత, చెప్పులు కుట్టడం, పాత్రలు తయారు చేయడం. ఏవి వలన విజ్ఞానం, కళా సంబంధమైన ప్రగతి పొందవచ్చును. అన్నింటికంటే మంచి విషయమేమంటే మనిషి తన కార్యక్రమం, దినచర్య ఈ 4 రకాల శక్తులను ప్రతిరోజు పనిచేయించే అవసరం కల్పించుకోవాలి. మన జీవనోపాధితో పాటు సమాజానికి సుఖ శాంతులు వృద్ధి చేసే ఉపయోగకర కార్యాలు చేస్తుండాలి. అలా చేయడం పూర్తిగా సాధ్యమయ్యేలా కనబడుటలేదు. అయినా కూడా శ్రమశ్రేష్ఠత, ఆవశ్యకతలెడల నిష్టను కలిగి ఉండాలనే భావనను స్థిరంగా ఉంచుకోవడం అవసరం. ఉదాహరణకు పట్టణాలలో ఉండేవారు, కర్మాగారాల్లో పనిచేసే కూలీలు, ఇంకా ప్రభుత్వ కార్యాలయ, స్వంత కార్యాలయాలలో పనిచేసే చిన్న గుమాస్తాల జీవితం భాయుతంగా గడుస్తుంది. పరిమిత సాధనాల కారణంగా తమ దినచర్యను ఇష్టప్రకారంగా ఏర్పరచుకోలేరు. శ్రమ ఉపయోగాన్ని గుర్తించి దానిని కర్తవ్యపూర్వక నిర్వహణను ధ్యానంలో ఉంచుకొనినట్లయితే వర్తమాన సామాజిక దోషాలు చాలా వరకు దూరమవుతాయి.
ఈ రోజులలో ప్రతి వ్యక్తి ఉపయోగకర పనికి బదులు ధన సంపాదన లక్ష్యం కలిగి దానివల్ల సమాజానికి హాని కలిగినా సమాజ నాశనమైనా సరే అట్టి పనినే ఎన్నుకుంటున్నారు. దీనికి బదులుగా సమాజ నిర్వహణ, వ్యవస్థ, సేవ, సహకారం, ఉపయోగకర అంశాలతో కూడిన పనులు చేయాలనే మనఃప్రవృత్తిని కలిగి ఉంటే మనకు సమాజ సభ్యునిగా జీవన నిర్వహణ సాధనాలు అందితే వ్యవస్థ అంతా చక్కగా నిలదొక్కుకుంటుంది. మనం ప్రత్యేక పరిస్థితులలో నాలుగు రకాల శక్తితులను సమాజహితం కోసం సదుపయోగించుకుంటుంది. సాధన సంపత్తులు కలిగి తమ లక్ష్యం సమాజహితానికి బదులు వ్యక్తిగత స్వార్థం కోసం తమ ధనాధార నిందాలనే ఏకమాత్రపు ఆలోచనని
దేవారికే పైన చెప్పబడిన శ్రమ సిద్ధాంతం అర్థం చేసుకొని ఆచరించవలసిన ఆవశ్యకత ఉంది. ఇట్టి వ్యక్తులు శారీరక శ్రమకు దూరంగా ఉంటారు. వ్యాయామం, ఆటపాటలు, మనోరంజనం రూపంలో ఏమైనా చేసినా కూడా అది ఉపయోగకరమైన శ్రమ అనిపించుకోదు. ఇందులో దోషపూరితమైన విషయమేమంటే అట్టి వ్యక్తులు సమాజంలో ముఖ్యులు, నాయకులు, ప్రసిద్ధ వ్యక్తులుగా గుర్తింపబడతారు. అందువలన సామాన్యులు వారిని అనుకరించే ప్రయత్నం చేస్తారు. పెద్ద మనుషులుగా పిలువబడేవారు కాంట్రాక్టులు, జూదం, నల్ల వ్యాపారం, దొంగ వ్యాపారం మొదలైన వాటి వల్ల
ధనం సంపాదించి విశ్రాంతంగా జీవితం గడుపుతుంటే వారిని చూసిన సామాన్యులు కూడా
కొద్ది మోతాదులో అలాంటి పనులు చేసే ప్రవృత్తి పుడుతుంది. ఈ ప్రకారంగా పూర్తి సమాజం నాశనమై పతన మార్గంలో ఉన్నతిని పొందుతుంది.
ఈనాడు ఈ స్థితి ఎక్కువ రంగాలలో, క్షేత్రాలలో కూడా కనబడుతుంది. ఇంతేకాదు, కొద్ది వ్యక్తుల దగ్గర ఎక్కువ డబ్బు పోగుపడడంతో వ్యక్తిగతంగానూ సామాజికంగానూ అనేక దోషాలు ఉత్పన్నమవుతుంటాయి. మన దేశంలో సాధారణ స్థితిలో పాలు, నెయ్యి మొదలైన పౌష్టిక పదార్థాలు తినే వ్యక్తులు ఆరోగ్యంగానూ అధిక బలశాలురుగానూ ఉంటారని చెప్పబడుతుంది. ధనిక శ్రేణి వ్యక్తుల వద్ద ఈ పదార్థాలు అమితంగా ఉండడమేగా
ఆ ఖరీదైన పండ్లు, మురబ్బాలు, వైద్యులిచ్చే లేహ్యాలు తింటూనే ఉన్నా వారే అధిక శక్తిహీనులుగాను అనారోగ్యంగానూ కనబడటం మనం గమనిస్తుంటాం. ఇలాంటి వ్యక్తులు రాబోయే దినాలలో చిన్నదో పెద్దదో శారీరక రుగ్మతలతో పీడింపబడి డాక్టర్లు లేదా వైద్యుల వద్ద హాజరవుతుంటారు. ఎక్కువ మంది ధనికుల వద్ద డాక్టరు ఒక ప్రత్యేక నౌకరులా ఉండి నిత్యం వారి ఆరోగ్య పరీక్షలు చేస్తూ ఇంజెక్షన్లో, మాత్రలో, టానికులో ఇచ్చే ఏర్పాటు చేస్తుంటారు. వారికెదురుగా ఉండే పేదవాళ్లు కడుపు నిండా తినడానికి రొట్టెలు గాని మామూలు సగ్గుబియ్యం, పప్పు దొరకడమే సౌభాగ్యంగా భావించేవాళ్లు ఎక్కువ ఆరోగ్యంగా ఉండి పనులు చేసుకోగలుగుతారు. అయితే పచారి కొట్టులో 2, 3, 4 దొరికే అడవి మూలిక మందులతో ఆరోగ్యవంతులై పూర్వమలాగా శ్రమించి రోజువారీ రొట్టెలను సంపాదించుకుంటారు. నెయ్య, పాలు, పళ్లను వాడే సేఠగారు హుజూర్ సాహబ్ శారీరక శ్రమకు దూరంగా ఉండడమే ఈ తేడాకు కారణం. ఇంత సంపద, వైభవం, ఉచ్చస్థితి పొందిన తర్వాత కూడా శారీరక శ్రమ ఎందుకు చేయాలని ఆలోచిస్తుంటారు. మేమలా చేస్తే పేదలకు మాకు తేడా ఏమిటి? మా వద్ద ఇంతమంది నౌకర్లు, చాకర్లు ఉండేదానికి అర్థమేమిటి? దేవుడు మనలను పెద్ద ఇళ్లలో జన్మించపజేసినంది.
పెద్ద మనుషుల తలుకు బెలకులతో ఉండాలని, అలాంటప్పుడు మన పనులన్నీ నౌకర్ల చేతే చేయించుకోవాలి. వ్యవసాయం, తోట పని లేదా ఇతర ఉత్సాదక కార్యాలలో పాలు పంచుకుంటే మన ప్రతిష్ట తగ్గిపోతుంది. ఇప్పుడు జనాలపై మనకున్న పట్టు ఇక ఉండబోదు. కాని ఇవన్నీ అర్థం లేని మాటలు. మనిషికి నిజమైన గౌరవం అతను చేసిన ఉత్తమ కార్యాల వలన కలుగుతుంది. ధనవంతుల ముఖప్రీతి కోసం ముఖస్తుతి చేసే వ్యక్తులు వారి ముందు మంచిగా మాట్లాడినా ఇంటి బయట బహుశ వారి చెడు పనులు, వ్యతిరేక ఆలోచనలు వినడానికే వస్తుంటారు. ధనం వలన వారిలో అహంకారం వంటి దుర్గుణాలు ప్రవేశిస్తాయి. ముఖస్తుతి తమ స్వార్థ సాధన కోసం వారి దుర్గుణాలను కూడా మంచిగా చెప్తూ సర్వసాధారణంగా ఏమైనా వారిని ప్రసన్నంగా ఉంచడానికే ప్రయత్నిస్తారు. ఇందువలన సామాన్య జనులు ఈట్టి ధనికులను నిందపూరిత దృష్టితో చూస్తూ ఉపేక్షిస్తూనే ఉంటారు. అటువైపు శారీరక శ్రమ లేనందున ప్రవర్తన దోషాలు బయటకు కనబడకుండా మునుపుగా ఉండే విధంగా ఫేషనుగా కనబడడానికి ప్రయత్నించిన లోపల డొల్లతనమే వారిలో ఉంటుంది. ఈ కారణంగానే ఎండురొట్టెలు తినే బహుజనులైన పేద కూలీలు, రైతులు 70-80 సంవత్సరాల వయసు వరకు కూడా తమ జీవనోపాధిని సంపాదించుకునే శక్తి కలిగి ఉంటారు. ఈ ధనికులనబడేవారు బహుశా 60 సంవత్సరాల దగ్గర
గరలోనే తమ జీవితాలను ముగించేస్తున్నారు. చివరి 4-5 సంవత్సరాలలో రోగంతో వికలాంగులై మంచం పడుతూ డాక్టర్ల సహాయంతోనే తమ దినాలను గడుపుతుంటారు. శ్రమ విభజన సిద్ధాంతం సమాజంలో నేడు నడుస్తోంది. తత్ఫలితంగా మానసిక భౌతిక శ్రమను మాత్రమే చేస్తూ శారీరక శ్రమను చేయకుండా ఉండే వరమొకటి తయారైంది. అర్ధలాభం కోసమే కాక సామాజిక శ్రేష్టత ఔన్నత్యం దృష్ట్యా కూడా శారీరక శ్రమ ద్వారా వచ్చే సంపాదనను నీచంగా భావిస్తుంటారు.
దీని ఫలితంగా వారికి సమాజానికి హాని కలుగుతుంది.
విశ్రాంతిగా ఉండే మానసిక కార్యాలలో పాల్గొంటున్నందువలన వీరి శారీరక శక్తులు కుంచించుకుపోతాయి. అలసత్వం భ్రాంతి వలన చివరలో అనేక రకాలైన శారీరక దుర్బలతల వలన పీడింపబడతారు. దీని వలన ముందు ముందు మానసిక భౌతిక శక్తుల వికాసం కూడా ఆగిపోతుంది. అలా స్వల్ప సాధనాల ద్వారా లభించే సంతోషం శాంతులకు అనురక్తుడు కాక విశ్రాంతిగా ఉండే పనులను వెతుకుతుంటారు.
దీని వలన అతని శక్తులు వ్యర్థంగా పతనమవుతాయి.
ఈ కారణంగా మనకు సమాజానికి కళ్యాణం కలిగించే దృష్టితో నేడు మనం అట్టి శ్రమ శ్రేష్టతా సిద్ధాంతాన్ని గుర్తించి ఆచరిస్తే దాని వలన శారీరక మానసిక వికాసం సరైన దిశలో వెళ్లి మనం సమాజానికి ఆరోగ్యకరమైన ఆదర్శాన్ని ఇవ్వగలుగుతాం.